హలాల్ సర్టిఫికేషన్ ఈ పదం ఈ మధ్య తరచుగా వినిపిస్తోంది. కేవలం మాంసం ఉత్పత్తులకే పరిమితం కావాల్సిన ఈ సర్టిఫికేషన్ ఇప్పుడు సబ్బులు, బట్టలు, చివరికి అగ్గిపెట్టెలపై కూడా కనిపిస్తోంది. ఇది కేవలం ఒక సర్టిఫికేషన్ మాత్రమేనా, లేక దీని వెనక దేశాన్ని బలహీనపరిచే ఒక భయంకరమైన కుట్ర ఉందా? ఈ ప్రశ్నకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు సంచలన విషయాలు బయటపెట్టారు. ఇంతకీ అసలు ఈ హలాల్ అంటే ఏంటి? ఇస్లాం ప్రకారం ముస్లింలు తినడానికి లేదా వాడటానికి ధర్మసమ్మతమైనది అని దీని అర్థం. ముఖ్యంగా మాంసం కోసం వాడాల్సిన ఈ సర్టిఫికేషన్ను ఇప్పుడు ప్రతి వస్తువుపై ముద్రించి ఒక సమాంతర ఆర్థిక వ్యవస్థను ఎలా నడుపుతున్నారో యోగి ఆదిత్యనాథ్ గారు తనదైన శైలిలో బయటపెట్టారు. ఆయన ఒక సభలో మాట్లాడుతూ హలాల్ సర్టిఫికేషన్ ఎంత హాస్యాస్పదంగా మారిందో చెప్పారు. మీరు మార్కెట్లో ఏ వస్తువు కొన్నా దానిపై హలాల్ సర్టిఫైడ్ అని ఉందేమో ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే ఈ మధ్య సబ్బులకు, బట్టలకు, చివరికి అగ్గిపెట్టెలకు కూడా హలాల్ సర్టిఫికేషన్ ఇస్తున్నారు అని చెబుతూ ఆయన ఒక అదిరిపోయే పంచ్ వేశారు. అగ్గిపుల్ల మండాలంటే ఒకేసారి గీసి మంట పుట్టించాలి. దాన్ని తీసుకెళ్లి మీరు హలాల్ హలాల్ అని కొంచెం కొంచెంగా గీస్తూ కూర్చుంటే ఆ అగ్గిపుల్ల ఎప్పటికీ మండదు.
आप जब कोई सामान खरीदते हैं तो सामान खरीदते समय एक चीज जरूर देखिए, क्या उसमें हलाल सर्टिफिकेशन तो नहीं लिखा हुआ। मैंने कहा माचिस तो झटका वाला है, आप एक झटके में लगाएंगे तो तभी आग जलेगी, आप हलाल करते रहेंगे तो कभी जलेगी नहीं वो माचिस।
అయితే యోగి గారు ఈ మాట కేవలం హాస్యం కోసం చెప్పలేదు. ఈ హలాల్ సర్టిఫికేషన్ వెనక ఉన్న భయంకరమైన కుట్రను ఆయన బయటపెట్టారు. ఆయన ప్రకారం ఈ హలాల్ సర్టిఫికేషన్ ద్వారా ఏటా వస్తున్న 25,000 కోట్ల రూపాయల డబ్బును దేశ వ్యతిరేక కార్యకలాపాలకు వాడుతున్నారు. ఈ డబ్బుతో టెర్రరిజాన్ని, లవ్ జిహాద్ను ప్రోత్సహిస్తున్నారని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. దీనిని ఆయన ఒక ఆర్థిక జిహాద్ అంటే ఎకనామిక్ జిహాద్ అని పిలిచారు. దేశ ఆర్థిక వ్యవస్థకు సమాంతరంగా దాన్ని బలహీనపరిచేందుకే ఈ వ్యవస్థను నడుపుతున్నారని ఆయన అన్నారు. అందుకే ఈ ప్రమాదకరమైన కుట్రను అరికట్టడానికే ఉత్తరప్రదేశ్లో హలాల్ సర్టిఫికేషన్ ఉన్న అన్ని ఉత్పత్తులను ఆయన ఒక్క దెబ్బతో నిషేధించారు. ముఖ్యమంత్రి అధికారిక నివాసంలో ఈద్ మిలన్ పార్టీలు ఇచ్చే సంప్రదాయాన్ని కూడా తాను రద్దు చేశానని, తన మంత్రులకు కూడా అదే చెప్పానని ఆయన గర్వంగా ప్రకటించారు. యోగి గారు ఈ నిర్ణయాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు ప్రశంసిస్తున్నారు. హలాల్ సర్టిఫికేషన్ అనేది 21వ శతాబ్దపు జిజియా పన్ను లాంటిదని, యోగి గారు ఒకే దెబ్బతో హలాల్కు షాక్ ఇచ్చారని, భారతదేశానికి ఈ కష్టకాలంలో ఇలాంటి ధైర్యమైన నాయకుడే కావాలని అంటూ ప్రజలు ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. ఈ సంచలన విషయంపై మీ అభిప్రాయం ఏంటి? హలాల్ సర్టిఫికేషన్ ద్వారా వచ్చిన డబ్బు నిజంగానే దేశ వ్యతిరేక కార్యకలాపాలకు వెళ్తోందని మీరు నమ్ముతున్నారా? యోగి గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని మీరు కోరుకుంటున్నారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. జై హింద్.